ఇంతమంది లేబరు బతకడానికి ఇరవై నాలుగు బస్తీల నుంచి పోయేటప్పుడు హైడ్రా గారికి, హైడ్రా కమిషనర్ గారికి చెప్పిన, రంగనాథ్ గారికి చెప్పిన, రాజశేఖర్ గారికి చెప్పిన, ఎంఆర్ఓ చెప్పిన, ఆర్ఐకి చెప్పిన, ఇది ఎవరైనా కానీ రోడ్లు అయితే కొనలేదు కదా. అసలు వాస్తవంగా ఈ పెద్దలకు చేస్తుంది తప్పితే ఈ పేదలకు అనేది ఈ ప్రభుత్వం అయినా సరే, ఈ హైడ్రా వాళ్ళు అయినా సరే, ఎవరైనా సరే ఇది ఒరిజినాలిటీకి లేబర్ అనే వాళ్ళని ఎవరిని పట్టించుకుంటలేరు. లేబరు డైలీ కూలి చేసుకొని వచ్చే లేబర్కు దారి ఇడతలేరంటే ఇది తూర్పుకుంట అనేది ఎన్ని ఎకరాలు ఉంది? ఒక యాభై గజాలలో అయితే ఒక గుడి వెనకటి కాలంలో ముప్పై నలభై యాభై సంవత్సరాల క్రితం, వంద సంవత్సరాల క్రితం కట్టిన గుడి అయితే కట్టరు కదా. కట్టలేని ఉన్న గుడి పోయింది, తూర్పు కుంట పోయింది. ఆఖరికి వస్తే ఈ రోజు ఈ లేబర్ అనేది డైలీ లేబర్, ఈ పని చేసుకునే లేబర్కు ఒక దారి లేకుండా ఈ ఈ సొసైటీ వాళ్ళు అంటే పెద్ద కబ్జాదారులు చేసుకుంటే, సొసైటీ వాళ్ళు చేసుకుంటే వాళ్ళు దారి లేకుండా మూయాల్సిన హక్కు ఎవరు కొన్నారు? రోడ్డు ఎక్కడ నమ్ముతుందా? ఏ సొసైటీ అయినా ఏ భూమి అయినా కానీ ఎవరు ఇల్లు పోయిన వాళ్ళ మీద కేసులు పెట్టడం, లేబర్ మీద కేసులు పెట్టడం.
మరి
ఈ హైడ్రా సీఐ గారికి ఇన్నిసార్లు చెబుతున్నా, ఈ రాజశేఖర్ సార్కు, ఈ రంగనాథ్ సార్కు ఇది కళ్ళల్లో కనపడతలేవు. ఈ కుంటలో కట్టిన ఇల్లులు రోజు వేల మంది, ఇరవై నాలుగు ఊర్లు, ఇరవై నాలుగు బస్తీలు పబ్లిక్ పోతుంది.
రోజు ఎంతమంది వస్తారు?
సాయిబాబా నగర్ బోడబండ కంచి పోతుంది. ఈ పబ్లిక్ అంతా ఏం చేయదలుచుకుంటారు వీళ్ళు? వీళ్ళు చేసే పనులు ఏంది? దొంగ పనులు. పేదలు పొట్లు కొట్టాలా, పేదల మీద పోయే దారులు లేకుండా చేయాలా, పెద్దలకు పర్మిషన్లు ఇచ్చి బిల్డింగ్లు కట్టారు. తూర్పుకుంట అనేది మాదాపూరు తూర్పుకుంట అనేది ఇది జిల్లా ఒకటే. ఈ జిల్లాలో భూమి కదా ఇది. ఈ భూమిలోకి దారి లేకుండా ఎట్లా ఉంటుంది? ఈ మండలంలోదే కదా. మండల ఆఫీసర్కి ఎందుకు తెలియదు వీడికి రోడ్డు కావాలి, దీనికి దారి కావాలనేది? ఇది చేస్తున్నంత రాంగ్ ఎవరు?
ఇప్పుడు ఇప్పుడు ఈ సర్వే నెంబర్ ఎంత వస్తుంది?
అరవై మూడు సర్వే నెంబరు. అది వచ్చేసి తూర్పుకుంట. కుంటకు పర్మిషన్ ఇచ్చి ఏడేసి ఫ్లోర్లు, ఎనిమిది ఫ్లోర్లు వాళ్ళు కాకతీయులు మాది అంటారు. ఏ రకంగా వాళ్ళది అవుతుంది భూమి? తీయండి రికార్డు తీయండి, నా కాడ ఉంది రికార్డు తీసుకొచ్చి పెడతా తీయండి.
ఓకే,
ఏ రకంగా ఉందో ఏంది అనేది ఏ రికార్డు ప్రకారం ఈ పొలానికి దారి లేకుండా ఎట్లా ఉంటుందో చూద్దాం. గ్రామం ఏది? ఇదే గ్రామం కదా, ఇదే పంచాయతీ కదా.
ఏ డివిజన్ వస్తుందండి?
ఇది ఏది?
డివిజన్
డివిజన్ రాజేంద్ర నగర్ ఆర్టీఓ గారు,
లేదు, డివిజన్ మామూలుగా డివిజన్ ఏది వస్తుంది? మాదాపూర్.
శేరిలింగంపల్లి మాదాపూర్ గాంధీ గారు.
ఎమ్మెల్యే గారు ఎవరు వస్తారు ఇక్కడ? ఓకే, మీ గాంధీ దగ్గర తీసుకెళ్లారా ఈ సమస్య?
గాంధీ గారి చెబితే ఈ రోజు తీస్తారు, తీస్తామంటుండ్రు కదా, అక్కడి నుంచి దారి ఒక వైనం చేద్దాం చేద్దాం అని చెప్పేసి ఇది పోపిచ్చారు, చేశారు. శ్రీనివాస్ యాదవ్ గారు చెప్పినాము, కార్పొరేటర్ గారు చెప్పినాము, గాంధీ గారు చెప్పినాము, చేద్దామని అంటుండ్రు. అప్పటి నుంచి ఈ దారి అప్పుడు దాకా ఇచ్చేయండి అని చెప్పిండు. ఇటు నుంచి వచ్చే దారులు బంద్ అయినా, ఇటు నుంచి వచ్చే దారులు బంద్ అయినా సరే, ఇదంటే మధ్యలో ఉంది, అదైతే ఇది ఏం లేదు కదా, ఏ పబ్లిక్ ఏం లేదు కదా దారి.
ఏం లేదు. ఆ, మరి అది రోడ్ ఉంది, మరి ఆ రోడ్ పోవట్లేదా? వాళ్ళు బిల్డింగ్ వెళ్ళిపోతున్నారా ఇప్పుడు?
వీళ్ళు వీళ్ళకి ఇదే పబ్లిక్ తీసుకొని పోయి ఆడ పని చేద్దాం పోయింది, కాదు కాకతీయ కమాన్ కాడ పని చేద్దాం, వీళ్ళు ఎట్లా చూద్దాం.
వాళ్ళు నడవకుండా ఉన్నారా ధరతీలలో ఎక్కడైనా? అందరు నడుస్తున్నారు కదా, మరి మాకు కూడా అంత స్థలం ఇవ్వండి, మాకు కూడా.